ఈ రోజు అయితే నేను jonna idli చేశాను. అది కూడా రవ్వ, రైస్ ఇవేవి వాడకుండా హెల్తీగా jonna idli ఎలా చేశాను ఏంటనేది మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే రెండు గ్లాసులు జొన్నల్ని నానబెట్టుకున్నాను. రెండు గ్లాసుల జొన్నలకి హాఫ్ గ్లాసు మినపప్పు, హాఫ్ గ్లాసు అటుకులు నానబెట్టుకోవాలి. ఈ రెండు బాగా నానిన తర్వాత ఫస్ట్ అయితే మినపప్పు అటుకులు ఉన్నాయి కదా, వాటిని మెత్తగా పేస్ట్ లాగా చేసేయాలి. ఇంకా నానబెట్టుకున్న జొన్నలను అయితే రవ్వ రవ్వగా పేస్ట్ లాగా చేసేసి అది ఇది కలిపి మొత్తం కూడా ఒక గిన్నెలోకి వేసేసుకొని మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసి ఒక ఐదారు గంటలు అలా పక్కన పెట్టేసామంటే చక్కగా ఇడ్లీ పిండి పొంగుతూ పైకి వచ్చేస్తుంది. ఇంకా ఐదారు గంటల తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని హాయిగా ఇడ్లీలు పెట్టుకోవడం అనమాట. హెల్తీగా టేస్టీగా jonna idli అయితే రెడీ అయిపోయింది. జొన్న ఇడ్లీలతో నేనైతే పల్లి చట్నీ చేశాను. ఏ చట్నీతో తిన్నా పర్ఫెక్ట్ టేస్ట్ అయితే అదుర్సు. హెల్త్ కూడా చాలా మంచిది. షుగర్, బీపీ, థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. వెయిట్ లాస్ కి అయితే అద్భుతంగా పనిచేస్తుంది.
మరి మీకు ఏ ఇడ్లీ అంటే ఇష్టము? jonna idli, నార్మల్ ఇడ్లీ? కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.